Hello friends, welcome to Book Foods channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి భక్షాలు, బొబ్బట్లు అని అంటారు కొంతమంది. బొబ్బట్లు అంటే చిన్న సైజువి ఆంధ్ర సైడ్ చేస్తుంటారు. భక్షాలు ఇవి పెద్ద సైజు భక్షాలు. వంట వాళ్ళు చేస్తారు కదా పెళ్ళిళ్ళలో, ఆ సైజు భక్షాలు చూడండి. ఈ పెద్ద సైజు భక్షాలు రెండు చేతుల నిండా వస్తాయి. ఇంత పెద్ద సైజు భక్షాలు ఎలా తయారు చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే మనం భక్షాలు చేసుకోవడానికి మెయిన్ ఇంపార్టెంట్ పూర్ణం అన్నమాట. పూర్ణము లూజ్ అవ్వకుంటే భక్షం అనేది నీట్గా వస్తుంది. మనకి ఎక్కడా కూడా విరగకుండా, క్రాక్స్ రాకుండా నీట్గా వస్తుంది. అయితే ఈ పూర్ణం లూజ్ అవ్వకుండా ఎలా తయారు చేసుకోవాలి? భక్షం అంతా కూడా పూర్ణం స్ప్రెడ్ అవ్వాలి, సైడ్స్కి పూర్ణం రాకుండా ఇలా ఓన్లీ ఆటా మాత్రమే, పిండి మాత్రమే వచ్చే రాకుండా మొత్తం కూడా పూర్ణం వచ్చే విధంగా భక్షం ఎలా తయారు చేసుకోవాలి, అన్ని రకాల టిప్స్ ఈ వీడియోలో ఉంటాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు నా ఛానల్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ బాక్స్లో అడగండి. చూడండి, ఇలా పెద్ద పెద్ద భక్షాలని ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. భక్షాలు చేసుకోవడానికి ముందుగా ఇక ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను. ఇక్కడ ఈ గ్లాస్తో ఒక గ్లాస్ శనగపప్పుని ముందుగా నీళ్ళలో ఒక 2 సార్లు మంచిగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇదే గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు వేసుకొని ఇలా నానబెట్టుకోవాలి. దాదాపుగా నేను ఒక 35 to 40 minutes నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఇది శనగపప్పు మంచిగా నానింది చూడండి. ఇలా నానాలి. మనము ఇలా విరిస్తే విరగాలి, లోపల గట్టిగా ఉండకూడదు పప్పు అనేది. కావాలంటే మనం ఒకసారి నోట్లో వేసుకుంటే ఈజీగా తెలుస్తుంది. పప్పు లోపల కూడా మంచిగా నానాలి, అప్పుడే మనకి పూర్ణం అనేది మంచిగా కుదురుతుంది. ఇలా ఒక గ్లాస్ శనగపప్పుకి 2 గ్లాసుల నీళ్లు వేసి ఒక 30 to 40 minutes నానబెట్టుకోవాలి. కడుక్కున్న తర్వాత నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము కుక్కర్లో వేసుకుందాము. చూడండి, మనం వేసిన వాటర్ చూడండి ఎంత శనగపప్పు గుంజిందో. 2 గ్లాసుల వాటర్ వేస్తే ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ మాత్రమే మిగిలింది. చూడండి, గ్లాస్ పైన కొంచెం చూడండి, ఈ మాత్రం వాటరే మిగిలింది. కాబట్టి ఇప్పుడు మనం మళ్ళీ దీనికి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా మీరు ఒక 30-40 మినిట్స్ మీరు నానబెట్టుకుంటేనే శనగపప్పుని పూర్ణము లోపల మంచిగా ఉడికి మంచిగా అవుతుంది. లేదంటే పప్పు డైరెక్ట్గా పెడితే మనకి కుక్కర్లో పెట్టినా కూడా ఉడకదు. ఇప్పుడు దీంట్లో ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకుందాము. మనం వేసిన 2 గ్లాసుల వాటర్ ఒక గ్లాస్ మొత్తం పప్పులో ఇంకిపోయింది కాబట్టి ఇంకో గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టేసి 6 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ పై మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే మీకు పప్పు మంచిగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా ఉడుకుతుంది, విజిల్ వస్తుంది కానీ పప్పు సరిగ్గా ఉడకదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మెల్లిగా ఉడికించుకోవాలి పప్పుని. కుక్కర్లో పెట్టి 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, తర్వాత మూత తీసి చూద్దాం పప్పు ఎలా ఉడికిందో చూడండి. ఇలా ఉడకాలి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. పప్పు ఇలా మెత్తగా ఉడకాలి. చూడండి, తీస్తాను, నొక్కితే ఇలా మెత్తగా అయిపోవాలి. అంటే మనము ఒక 30-40 మినిట్స్ మనము నానబెట్టుకున్నాం కాబట్టి పప్పు మంచిగా ఉడికింది. మనకి ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసుల వాటర్ పడుతుంది అనమాట. కొత్తగా చేసే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుందని ఫస్ట్ నేను 2 గ్లాసెస్ వాటర్ తీసుకుని తర్వాత 1 గ్లాస్ వేసి చూపించాను. చూడండి, ఇలా మనము ఒక హోల్స్ గిన్నెలో ఈ పప్పు మొత్తం వేసేసుకోవాలి. అప్పుడు దీంట్లో ఎక్స్ట్రా ఉన్న వాటర్ మొత్తం కూడా కిందికి దిగిపోతుంది. మనము ఆ కట్టుతో, పూర్ణం కట్టు అంటారు దాన్ని, దాంతో చారు కూడా తయారు చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది అది కూడా. ఇలా ఈ శనగపప్పు మొత్తం ఒక హోల్స్ గిన్నెలో వేసుకోవాలి. వాటర్ అంతా కూడా కిందికి వచ్చేస్తుంది ఒక 5 మినిట్స్లో. చూడండి, ఇలా భక్షాలు చేసుకోవడానికి మనము పిండి కలుపుకోవాలి. దానికంటే ముందుగా చూడండి, ఒక చిన్న గిన్నెలో కొద్దిగా ఒక చిన్న స్పూన్ చక్కెర పొడి తీసుకోండి. తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసి ఉంచండి. చక్కెర పొడి లేకుంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇది కరగాలంతే వేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని జల్లెడ పెట్టుకొని మనము మైదా పిండి తీసుకోవాలి. నేను ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల మైదా వేసుకోవాలి. దీన్ని జల్లెడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక ఇంకొక గ్లాస్ కూడా మైదా వేసి జల్లెడ పట్టుకోవాలి. మనము ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసుల మైదా తీసుకుంటే మనకి పైన స్టఫింగ్కి మంచిగా సరిపోతుంది. కొంచెం ఎక్స్ట్రా ఉంటే పర్లేదు, మళ్ళీ తగ్గితే ప్రాబ్లం అవుతుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది ఇది. ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా మైదా జల్లెడ పట్టుకున్న తర్వాత దీనిలో ఒక స్పూన్ చెరోటి రవ్వ ఉంటే వేసుకోండి, లేదంటే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇది ఒకసారి మిక్స్ చేసేసుకోండి మంచిగా కలిసే విధంగా. దీంట్లో అదేవిధంగా ఒక 2 స్పూన్స్ నూనె వేసుకోవాలి. మిగిలింది తర్వాత వేసుకుందాం. వేసేసి ఇప్పుడు ఒకసారి ఇది ఈ నూనె దీనికి పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. మనము గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు భక్షాలు, కానీ మైదా పిండితో చేసినంత మంచిగా గోధుమ పిండితో అయితే రావు. మైదా పిండితో చేస్తే మనకి భక్ష్యం అనేది మంచిగా సాగుతుంది. మనము రోల్ చేసినప్పుడు మంచిగా సాగుతుంది. కొత్తగా చేసే వాళ్ళు మాత్రం తప్పకుండా మైదాతోనే ట్రై చేయండి.
బాగా వచ్చిన తర్వాత మనకి గోధుమ పిండితో చేసినా కూడా వస్తాయి. కానీ గోధుమ పిండి భక్ష్యాలు కొంచెం లావుగానే ఉంటాయి ఎంత చేసినా కూడా. మైదాతో అయితేనే మనకి సన్నటి భక్ష్యము, పెద్ద భక్ష్యము, మనం పెళ్ళిళ్ళలో తయారు చేసే వంట వాళ్ళు చేస్తారు కదా, అలాంటి భక్ష్యాలు మనము మంచిగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనకు భక్ష్యం మంచి కలర్ రావడానికి, అదేవిధంగా స్వీట్నెస్ రావడానికి మనము ఈ చక్కెర కలుపుకున్న ఈ వాటర్ని దీంట్లో వేసుకోవాలి. అప్పుడు మనకి భక్ష్యం కాలిన తర్వాత కూడా కలర్ మంచిగా వస్తుంది, స్వీట్నెస్ కూడా మంచిగా వస్తుంది. దీంట్లో వేసి ఇప్పుడు కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియో పెద్దగా అవుతుందని స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు ఎన్నో టిప్స్ అనేవి వీడియోలో మీకు దొరుకుతాయి. నేను చెప్పినట్టుగా చేశారంటే ఫస్ట్ టైం చేసినా కూడా మీకు భక్ష్యాలు అనేవి తప్పకుండా వస్తాయి. చూడండి, ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. తర్వాత మనము ఇంకొక 3-4 స్పూన్స్ ఆయిల్ దీనిపై వేసేయాలి. మీరు నెయ్యి కూడా యూజ్ చేసుకోవచ్చు కావాలంటే. వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి నానబెట్టుకోవాలి పిండిని. ఒక 1 అవర్ నానితే మంచిగా వస్తాయి భక్ష్యాలు. మనము పూర్ణం అవన్నీ ఈలోపు రెడీ చేసుకోవాలి. చూడండి, ఇంకొంచెం ఆయిల్ ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇలా చూడండి, ఇప్పుడు అక్కడక్కడ హోల్స్ పెట్టి దీంట్లో ఆయిల్ వేసి ఉంచండి. ఇలా దీనిపై నూనె వేసి మనము మూత పెట్టుకుని ఒక 1 అవర్ ఉంచుకోవాలి. అప్పుడు పిండి అనేది మంచిగా నానుతుంది. శనగపప్పులోని వాటర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక గిన్నె పెట్టుకోవాలి, మందంగా ఉండేది ఏదైనా ఒక గిన్నె తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. తర్వాత మనం ఉడికించుకున్న ఈ శనగపప్పు మొత్తము దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి 1.5 గ్లాస్ బెల్లం వేసుకోవాలి. మనము 1 గ్లాస్ శనగపప్పు తీసుకుంటే 1.5 గ్లాస్ బెల్లం వేసుకుంటే ఈ భక్ష్యాలు అనేవి మంచిగా తీపి కరెక్ట్గా సరిపోతాయి.
ఇంకొక హాఫ్ గ్లాస్, ముందు 1 గ్లాస్ తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ వేసి ఇప్పుడు మంచిగా దీన్ని కలుపుకోవాలి. బెల్లం అంతా కరగాలి. తర్వాత ఇంకొక సీక్రెట్ టిప్ ఉంది దీంట్లో, మీకు పూర్ణం లూజ్ అవ్వకుండా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మనం కలుపుకుంటే మనకి బెల్లం అనేది కరుగుతుంది. కలుపుతూనే ఉండాలి, వదలకూడదు. లేదంటే వదిలితే మనము కలపడం ఆపామంటే కింద అడుగంటుతుంది. కాబట్టి కలుపుతూనే ఉండాలి. బెల్లం కరుగుతుంది, కొంచెము లూజ్ అవుతుంది. తర్వాత ఏం వేయాలో చూద్దాం. బెల్లము ఇలా కరిగిపోయింది చూడండి. శనగపప్పులో బెల్లం కరిగిన తర్వాత మనము పూర్ణము లూజ్ అవ్వకుండా ఉండడానికి వంట వాళ్ళందరూ ఈ టిప్ యూజ్ చేస్తారు. ఒక 3 స్పూన్స్ చక్కెర వేసుకోండి. చక్కెర మనకి పాకం గట్టి పడుతుంది కాబట్టి పూర్ణం లూజ్ అవ్వకుండా ఉపయోగపడుతుంది అన్నమాట. కాబట్టి చక్కెర వేస్తే మనకి పూర్ణం లూజ్ అయ్యే ఛాన్సే ఉండదు. మనం శనగపప్పులో వాటర్ కూడా మొత్తం తీసేసుకోవాలి. ఇలా చక్కెర వేసుకుంటే మీకు తప్పకుండా పూర్ణం లూజ్ కాకుండా మంచిగా గట్టి పూర్ణం అనేది వస్తుంది. ఇలా లూజ్ అయ్యి ఇప్పుడు దీన్ని మళ్ళీ మనము గట్టి పడే వరకు ఉడికించుకోవాలి. ఇది జాజికాయ అంటారు. దీన్ని మనము భక్ష్యాల్లో వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. మీరు ఇలాచి కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ జాజికాయ ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. 4-5 రూపీస్కి ఒకటి దొరుకుతుంది షాప్స్లో. ఇలా మనము తురుముకొని ఈ జాజికాయ పొడిని పూర్ణం ఉడికేటప్పుడే వేసేసుకోవాలి. ఇలా దీన్ని తీసి వేసుకోవాలి. ఈ పూర్ణంతో పాటే ఉడికితే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఇది దగ్గర పడే వరకు మనము పూర్ణాన్ని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పూర్ణము కుత కుత ఉడకాలి. సౌండ్ చూడండి ఇలా వస్తుంది. ఇలా ఇలా అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకొక 2 సెకండ్స్ అయితే అవుతుంది. ఇలా అంటే మనం చూడండి వాటర్ అనేది మొత్తం కూడా బెల్లము శనగపప్పు కరిగిన తర్వాత వచ్చిన వాటర్ అంతా కూడా ఆవిరైపోయింది. చూడండి ఇలా ఇలా అవ్వాలి. ఆల్మోస్ట్ అయిపోయింది. చూడండి, ఇదిగోండి కన్సిస్టెన్సీ చూడండి, మొత్తం వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయింది. ఇలా గట్టిగా ఉడికింది. మరీ గట్టిగా ఉడికించుకోకూడదు, ఇది కరెక్ట్. చూడండి, ఇలా మనం గరిటెతో వేసి ఇలా పడాలి. ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసి పూర్ణంని రుబ్బుకోవాలి. మనము స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలాగే ఉండనివ్వాలి. కొంచెం చల్లబడిన తర్వాత ఇలా క్రషర్లో వేసి పూర్ణం రుబ్బుకోవాలి. మీ దగ్గర క్రషర్ లేకపోతే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. వేసుకొని మనము పూర్ణం రుబ్బుకుంటే తర్వాత మనం భక్షాలు చేసుకోవచ్చు. పూర్ణము తర్వాత చల్లబడాలి. పూర్తిగా చల్లబడిన తర్వాత గట్టిపడుతుంది, ఇంకా అప్పుడు మనము భక్షాలు చేసుకోవచ్చు. చూడండి, ఇలా అంటే ప్రెషర్లో వేసి అంటే కింద మనకి దిగుతుంది అనమాట పూర్ణం అంతా కూడా.
ఈ విధంగా మొత్తం పూర్ణం రుబ్బుకోవాలి. పూర్ణం చల్లబడిన తర్వాత ఇలా బాల్స్ తయారు చేసి పెట్టుకోవాలి. పూర్ణంని మనకు కావాల్సిన సైజులో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ముందు కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, మైదా కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని ఒకసారి మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా నాదుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ మనము పిండిని మళ్ళీ నాదుకోవాలి. నాదుకున్న తర్వాత దీంట్లో చూడండి, ఇలా కొద్ది భాగం తీసుకోవాలి. దీంట్లో మనకు కావాల్సినంత పిండి తీసేసుకోవాలి. ఒకసారి ఇలా రౌండ్గా బాల్ చేసుకోవాలి. మన చేతికి ఆయిల్ అనేది ఉండాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. చేసుకొని ఇలా మనము తయారు చేసి పెట్టుకున్న ఈ పూర్ణం ఉంది కదా, పూర్ణం బాల్ని దీంట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని సైడ్స్ నుంచి మెల్లిగా ఇలా అనుకుంటూ రావాలి. ఇలా రౌండ్గా తిప్పాలి స్లోగా. అప్పుడు మనకి పైన ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తము వచ్చేస్తుంది. అది తీసేస్తే మనకి పూర్ణం అనేది భక్ష్యం మొత్తం అనేది ఈక్వల్గా వస్తుంది. లేదంటే చివర్లో మనకి భక్ష్యంకి పూర్ణం రాకుండా ఉంటుంది. ఇది పైన ఉన్న ఈ ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. అప్పుడే మనకి సైడ్స్కి కూడా పూర్ణం అనేది వస్తుంది. లేదంటే సైడ్స్ పూర్ణం రాదు. ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము వరిపిండి తీసుకోవాలి, బియ్యం పిండి. బియ్యం పిండిలో ఒకసారి ఇటు అటు డిప్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము లట్టించుకోవచ్చు. ఇప్పుడు ఇంకొకటి చూస్తాను చూడండి. ఇలా పిండి ముద్ద తీసుకొని దీనిలో కొంచెం చేతికి నూనె అప్లై చేసుకోండి. చాలా సింపుల్, ఈజీ. కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఈజీగా వస్తుంది. మనకి పూర్ణం కరెక్ట్గా గట్టిగా ఇలా కుదిరితే ఈ ఉండ అనేది మనకి ఈజీగా వస్తుంది. ఇలా ఇలా స్టఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనము తీసేసుకోవాలి. చూడండి, ఇలా దాని తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని తీసేస్తే సరిపోతుంది.
ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకోవాలి. అంటే ఒక్కొక్కటి కూడా చేసుకోవచ్చు, మనం చేసే ప్రాక్టీస్ని బట్టి అన్ని ఒక 4-5 చేసుకుని కూడా మనము భక్షాలు రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము భక్షాలు ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా పీట తీసుకొని, కొంతమంది దీనికి బట్ట కడతారు, క్లాత్ కట్టి భక్షాలు తయారు చేస్తారు, కానీ అవసరం లేదు. చూడండి, ఇప్పుడు మనము స్టఫ్ చేసుకున్న ఈ పూర్ణం ఉంది కదా, దీన్ని కింద బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకొని ఇది పెట్టుకోవాలి. మన ఈ రోలర్ అనేది సన్నగా ఉండాలి, మందంగా ఉండకూడదు. సన్నగా ఉన్న రోలర్ తీసుకోండి భక్షాలకి. ఇప్పుడు ఇలా ఒకసారి ప్రెస్ చేసుకోండి. లేదా ఎక్కువ ప్రెషర్ వేయకుండా లట్టించుకోవాలి. చూడండి, పూర్ణం బయటికి రాకుండా స్లోగా లట్టించుకోవాలి. ఇలా సైడ్స్ కనుక్కుంటూ వెళ్ళాలి. క్లియర్గా అబ్జర్వ్ చేయండి, చాలా ఈజీగా వస్తుంది. కానీ మనం చపాతీ చేసినంత ఫాస్ట్గా చేయకూడదు, దీన్ని కొంచెం సున్నితంగా చేసుకోవాలి, లేదంటే పూర్ణం బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా మనము సన్నగా మనకు కావాల్సిన సైజులో పెద్ద భక్షాలని మంచిగా తయారు చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, ఇంత పెద్ద భక్షం అవుతుంది. మనము చేసే కొద్దీ సాగుతుంది. మైదా తీసుకుంటే ఇలా అవుతుందన్నమాట. గోధుమ పిండితో ఇంత మంచిగా రాదు, వస్తాయి కానీ ఇంత సన్నగా రావు. భక్షం రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని మనము కాల్చుకోవాలి. స్టవ్ పై ఇలా పెన్నం పెట్టుకొని వేడి చేసుకోవాలి. స్టవ్ పెన్నం వేడెక్కింది. ఇప్పుడు మనము ఈ భక్ష్యాన్ని ఎలా తీయాలో చూద్దాం. చూడండి, ఇలా సైడ్ నుంచి ఇలా నెమ్మదిగా మనము ఈ కింది సైడ్ది కిందనే రావాలి, పైంది పైన రావాలి, అలా వేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మనము నూనె అప్లై చేసుకోవాలి. నూనె లేదా నెయ్యి ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టము. యాక్చువల్గా దీనికి నూనె వేసుకొని మనం తిన్నప్పుడు నెయ్యి కరిగించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం నెయ్యి తర్వాత నెయ్యి వేసుకుంటే ఈ స్వీట్నెస్ తగ్గుతుంది భక్ష్యంకి. అందుకని ఇప్పుడు నూనెతో కాల్చుకొని తర్వాత తిన్నప్పుడు నెయ్యి కరిగించుకొని వేసుకోవాలి, బాగుంటుంది. అదేవిధంగా మనము పాలు కూడా వేడి చేసి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఒక సైడ్ కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలి. చూడండి, భక్ష్యం పొంగుతుంది సైడ్స్కి అంతా. ఎక్కడ స్కిప్ చేయట్లేదు, నేను స్కిప్ చేయకుండా చేస్తున్నాను. ఇప్పుడు మనము సైడ్ నుంచి నెమ్మదిగా తీయాలి. ఇది భక్ష్యాన్ని ఎప్పుడైనా చపాతీ తీసినంత ఫాస్ట్గా తీయకూడదు, నెమ్మదిగా తీసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా మెల్లిగా టర్న్ చేసుకోవాలి. మంచిగా ఉబ్బుతుంది భక్ష్యము. ఇప్పుడు ఈ సైడ్ కూడా మనము నూనె వేసుకోవాలి. మనకి ఇలా చేయడం వల్ల భక్ష్యాలు మంచిగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రుచికరమైన భక్ష్యాలు ఇంట్లో మంచిగా తయారు చేసుకోవచ్చు. ఇలా కాల్చుకోవాలి. ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత ఇలా ఇప్పుడు మనము దీన్ని మళ్ళీ మెల్లిగా టర్న్ చేసుకోవాలి. చూడండి, భక్ష్యం అంతా కాలింది. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే మనకి భక్ష్యం అనేది మెత్తగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాం. అయిపోయింది ఇది. చూడండి, ఈ విధంగా భక్ష్యాలను తయారు చేసుకోవాలి. ఈ విధంగా అన్ని భక్ష్యాలను తయారు చేసుకోవాలి. చూడండి, నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అయ్యారంటే ఇంట్లోనే ఇలా పెద్ద పెద్ద భక్ష్యాలని మనం తయారు చేసుకోవచ్చు. పెళ్ళిళ్ళలో వంట వాళ్ళు చేసే అంత పెద్ద భక్ష్యాలను కూడా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.